Jagan డిమాండ్తో కంగుతిన్న chandrababu మరోసారి అగ్రిగోల్డ్ టాపిక్ను డైవర్ట్ చేయాలని చీఫ్ విప్ కాల్వ శ్రీనివాస్కు డైరెక్షన్ ఇచ్చాడు. వెంటనే కాల్వ శ్రీనివాస్ మహిళా టీడీపీ mla anitha ద్వారా ఉమెన్ పార్లమెంట్ సదస్సులో స్పీకర్ ప్రతిష్టకు భంగం కలిగేలా సాక్షి ఛానల్ పేపర్ కథనాలు ప్రచురించిందని కొత్త వాదన తీసుకువచ్చి దానిపై నానా యాగి చేసింది. చీఫ్ విప్ కాల్వ సూచనలతో స్పీకర్ అగ్రిగోల్డ్ అంశాన్ని పక్కన పెట్టి సభను పది నిమిషాల పాటు వాయిదా వేశారు. తిరిగి సమావేశమైన తర్వాత స్పీకర్ మహిళలపై చేసిన వ్యాఖ్యలపై చెలరేగిన వివాదంపై చర్చ మొదలుపెట్టింది. దీంతో సభ నుంచే ప్రధాన ప్రతిపక్షం వాకౌట్ చేసింది. తర్వాత మీడియాతో మాట్లాడిన jagan సభలో chandrababu ప్రభుత్వం అగ్రిగోల్డ్ అంశాన్ని పక్కన పెట్టి ఎప్పుడో నలభై రోజుల కిందట జరిగిన సంఘటనను తెర మీదకు తెచ్చి స్పీకర్పై సాక్షి ఛానల్ పేపర్ తప్పుడు కథనాలు ప్రచురించిందని దానిపై చర్చ మొదలుపెట్టిన ప్రభుత్వం తీరును ఖండించారు. సభలో రెండు రోజులుగా chandrababu డైరెక్షన్లో కాల్వ శ్రీనివాసులు యాక్షన్ చేస్తున్నారని, స్పీకర్ గారు రియాక్షన్ ఇస్తున్నారని, సభలో ప్రజా సమస్యలపై ప్రశ్నించే హక్కు లేకుండా చేస్తున్నారని ధ్వజమెత్తారు. స్పీకర్ కోడెల chandrababu డైరెక్షన్లో కాల్వ శ్రీనివాస్ యాక్షన్ ప్రకారం నడుచుకుంటున్నారని jagan తీవ్రంగా ఆక్షేపించారు. స్పీకర్పై నమ్మకం, గౌరవం పోయిందని ఆయనపై అవిశ్వాస తీర్మానం ప్రవేశపెడతామని jagan ప్రకటించారు. మొత్తానికి వాళ్ళ గొయ్యి వాళ్లే దవ్వుకుంటున్నారు అని రాజకీయ విశ్లేషకులు టీడీపీ వాళ్ళని చూసి అంటున్నారు. అది సంగతి.